Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈరోజు మా ఊర్లో muthyalamma panduga జాతర అయితే చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో muthyalamma panduga సందర్భంగా మేమైతే అమ్మవారికి బోనం సమర్పించడానికి అయితే గుడికి వెళ్తున్నాను. అక్కడ తీసిన వీడియోస్ అన్నీ కూడా నేను రికార్డ్ చేశాను. అన్నీ కూడా క్లియర్గా మంచిగా రికార్డ్ చేసి మీకు ఒరిజినల్ వీడియోస్ అంటే ఒరిజినల్ వాయిస్ ఓవరే పెడుతున్నాను. సో ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నేమ్ వచ్చేసి @anurajesh Anu Rajesh 37 channel name.
పన్నేటి ప్రాణాల వడ్డాల నగలంట మెడలో. మా ముద్దుల muthyalamma, మా ముంగిట muthyalamma, నీ గుడి నిండా సత్యాలమ్మ. మా కన్న తల్లి నీవే, మా పెద్ద తల్లి నీవే, మా అక్క చెల్లి నీవే, మా పెద్ద దిక్కు నీవే. muthyalamma muthyalamma మహిమలన్నీ సత్యాలమ్మ.
పైకి లేవు, పైకి లేవు కొడుకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకి muthyalamma jathara special అనమాట. మా దగ్గర 3 రోజులు చేస్తారు. పెద్ద muthyalamma తల్లి, చిన్న muthyalamma తల్లి. జనరల్గా వచ్చేసి ఆదివారం పెద్ద muthyalamma తల్లికి పెట్టుకుంటారు, సోమవారం వచ్చేసి చిన్న muthyalamma తల్లికి పెట్టుకుంటారు. అండ్ చివరాఖరిగా వచ్చేసి గురువారం రోజు కనకదుర్గమ్మ అమ్మవారికి అయితే పెట్టుకుంటారు. మొత్తం 3 రోజులు చేస్తారు muthyalamma jathara అయితే. ఇది చాలా గ్రాండ్గా జరుగుతుంది మా ఏరియాలో. ఇది వచ్చేసి సూర్యాపేట డిస్టిక్ హుజూర్నగర్ పట్టణంలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా muthyalamma panduga అయితే జాతర అనేది చాలా జరుగుతుంది. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ఇవన్నీ కూడా గుడి దగ్గరికి వెళ్ళడానికి రెడీగా ఉన్నటువంటి ప్రబండ్లు అనమాట. ఒకప్పుడు పాత తరంలో ఏంటంటే మనకు అన్ని ఎడ్ల బండ్లకు కూడా మొత్తం డెకరేషన్ చేసి, ఎడ్లకి మొత్తం డెకరేషన్ చేసి, ఎడ్ల బండికి కూడా డెకరేషన్ చేసి అవన్నీ కూడా మనకి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి ప్రబండ్లు తయారు చేసి చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మొత్తం ట్రాక్టర్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ కర్రలతో తయారు చేసినటువంటి, తర్వాత ఐరన్తో తయారు చేసినవి కొన్ని మెటీరియల్స్ ఒక్కొక్కళ్ళు ఒకలాగా అనమాట. ఎక్కువ కర్రలతో తయారు చేసినటువంటి అట్లా డెకరేషన్ షేప్స్ అన్ని తయారు చేసి వాటికి నీట్గా డెకరేషన్ చేసి పూలతోటి, ప్లాస్టిక్ పూలతోటి అవన్నీ డెకరేషన్, లైటింగ్ అవన్నీ కూడా కంప్లీట్గా ఫిక్స్ చేసుకొని ఇలా డెకరేషన్ చేసి ఊరేగిస్తారనమాట. ప్రబండ్లు ఊరంతా కూడా ఊరేగించి చివరాఖరిగా దేవుడి చుట్టూ ప్రదక్షిణం చేసి, గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి ప్రబండ్లు అయితే వాళ్ళ పంట పొలాలు బాగా మంచిగా పండాలని, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, సకల సంపదలతో ఉండాలని ఈ ప్రబండ్లు అయితే రెడీ చేసి దేవుడి చుట్టూ గుడి చుట్టూ ప్రదక్షిణం చేసుకొని మళ్ళీ ఎవరింటికి వాళ్ళు అయితే వెళ్తారు. మా vedio కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ సంవత్సరం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ muthyalamma జాతరకి మళ్ళీ vedio అనేది రికార్డ్ చేస్తాను కంపల్సరీగా. ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా జరుగుతుంది ఇక్కడ సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలో. ప్రతి సంవత్సరం కూడా muthyalamma panduga అయితే చాలా బాగా జరుగుతుంది. 3 రోజులు జరుగుతుంది. సోమవారం, ఆదివారం, అదేవిధంగా గురువారం. 3 రోజులు 3 ముగ్గురికి పెట్టుకుంటారు అనమాట. పెద్ద muthyalamma తల్లి ఆదివారం, రెండో muthyalamma తల్లి, చిన్న muthyalamma తల్లి సోమవారం చేస్తారు. గురువారం రోజు కనకదుర్గమ్మ అమ్మవారికి, మొత్తం ముగ్గురు కూడా చాలా గ్రాండ్గా వైభవంగా చేస్తారనమాట. ఇవన్నీ కూడా గుడి దగ్గరికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రభలు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా vedio కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి vedio ఎలా ఉందో. మా ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాను. మళ్ళీ మాకు muthyalamma jathara రావాలంటే సంవత్సరం వరకు వెయిట్ చేయాలి. We are waiting for the next year. Bye bye.